అన్నయ్య ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
ఆ! Praise lord.
మీరు మళ్ళీ నైట్ చేస్తానన్నారు, చేయలేదు. పొద్దున్న నేనే చేశాను.
అవునమ్మా.
నేను యెహోవా అగ్ని మినిస్ట్రీస్ విశ్వాసురాలను అన్నయ్య.
హ్మ్. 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 అవునవునవును. ఓకే.
అన్నయ్య
అవునా తల్లి? అవునా? ఓకే.
మీరు మాట్లాడడం నేను విన్నాను, నీలరాజు గారితో మాట్లాడడం కూడా నేను విన్నాను.
హ్మ్. హ్మ్.
బాగా మాట్లాడారు అన్నయ్య.
అవునమ్మా.
మా సంఘం తరపు నుంచి, మా మమ్మీ గారి తరపు నుంచి.
హ్మ్.
కానీ మొన్న మాట్లాడారు కదన్నయ్య, చాలా బాగా మాట్లాడారు.
అదే. అదే. చేయాలి, ఇంకా ముందుకెళ్ళాలి.
మా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. మేము ప్రతిదీ చూస్తామన్నయ్య మమ్మీ గారి గురించి.
హ్మ్. అదే. అదే. అదే.
మాది చాలా ఏజెన్సీ ప్రాంతం అన్నయ్య, అడవుల్లో ఉంటాం మేము.
ఎక్కడ?
ఇటు చింతూరు అన్నయ్య, మారేడుమిల్లి ఐడియా ఉందన్నయ్య?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అడవిలో ఉంటాం మేము.
అవునా? ఆహా!
అమ్మగారు నా దగ్గరికి తేనె కోసం వచ్చి పరిచయం అయ్యారు.
ఆ!
ఆ పరిచయం నాన్న మందిరానికి రండి అని మాత్రమే చెప్పారు మమ్మీ.
హ్మ్.
అయితే చెప్పిన తర్వాత ఒక రోజున మంచి కరోనా టైం, ఫస్ట్ కరోనా టైంలో బాబుకి ఫీవర్ వచ్చింది అన్నయ్య.
హ్మ్. హ్మ్.
వస్తే చాలా హాస్పిటల్ తిప్పాను, ప్రతిరోజు చెకప్ చేయించేదాన్ని వాడికి.
హ్మ్.
అస్సలు ఎటువంటి మార్పు లేదు, ఎప్పుడు 105 ఉండేది జ్వరం.
హ్మ్.
ఏంటి ఇలా ఉంటుంది, ఏమైంది, ఇన్ని హాస్పిటల్ తిప్పాను, గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్, వదిలి అని డబ్బులు ఒక 30,000 దాకా అయిపోయినాయి.
హ్మ్.
అయితే మేము చిన్న వ్యాపారం, అంటే రోజు అమ్ముకుంటేనే మాకు గడుస్తుంది.
హ్మ్.
అయితే విశ్వాసంలో మాత్రం ఎటువంటి పొరపాటు లేదు. ప్రభువా ఎందుకు నువ్వు ఇచ్చిన బిడ్డే కదా తండ్రి, ఎందుకు ఇలాగ జ్వరం వస్తుందని ఏడ్చుకుంటూ ప్రేయర్ చేస్తే దాదాపు 15 రోజులు అయిపోయిందని.
హ్మ్. హ్మ్.
ఈ 15 రోజులు వాడికి తిండి లేదు.
హ్మ్.
తిండి లేకపోతే ఏం చేయాలి అర్థం కాక సడన్ గా మమ్మీ గారు గుర్తొస్తే వెళ్ళటానికి అవ్వదు, అది తెలుసు నాకు.
హ్మ్. హ్మ్.
అయితే ఒకసారి ఫోన్ చేసి అడుగుదామని ఫోన్ చేయటానికి వెళ్దాం అనుకుంటున్నా నేనే.
హ్మ్. హ్మ్.
ఈలోగా మా సిస్టర్ ఆమె వెళ్ళి ఫోన్ చేసింది.
హ్మ్.
ఏంటి ఈ టైంలో మమ్మీ గారు ఫోన్ చేశారని ఆమె లిఫ్ట్ చేసి, ఏంటి మమ్మీ అంటే, నాన్న బాబుకి బాగాలేదు నాన్న, చెల్లి వాళ్ళు ఎలా ఉన్నారని మమ్మీ అడిగారు.
హ్మ్.
అదేంటి నేను అసలు ఫోన్ కూడా చేయలేదు కదా, సరే అక్క నువ్వు ఇక్కడుండు నేను వెళ్ళి ఫోన్ చేస్తాను అనేసి అన్నయ్య. అప్పుడు మాకు సిగ్నల్స్ లేవు, మేము ఒక 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి ఒక కొండ ఎక్కితేనే మాకు సిగ్నల్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు 10:30 టైంలో నైట్ వెళ్ళి ఫోన్ చేశాను.
హ్మ్.
అయితే ఏ నాన్న బాగాలేదా ఏంటి నాన్న, ఇలా తండ్రి చూపిస్తున్నాడు నాన్న అని అడిగారు మమ్మీ నన్ను.
హ్మ్.
అదేంటి ఇక్కడ బాగాలేంది, ఇక్కడ బాగాలేంది అక్కడ ఎలా తెలుసు అని నేను ఆశ్చర్యపోయాను అన్నయ్య. ఆహా, నేను దేవుడిని అడిగాను కదా, ఏంటి ప్రభువా నా బిడ్డకి ఎందుకు ఇలాగ జరుగుతుంది, నేను ప్రేయర్లో బాగానే ఉంటున్నాను కదా, నేను దేంట్లో పొరపాటు చేశాను, నాలో ఏమన్నా తప్పులు ఉన్నాయా, నేను ఎప్పటికీ సరి చేసుకోవటం స్టార్ట్ చేశాను అప్పటికే. ఈలోగా మమ్మీ గారితో ఫోన్ చేసి, నాన్న ఎలా ఉంది నాన్న, బాబుకి ఏమైంది నాన్న అంటే, మమ్మీ 15 రోజుల నుంచి జ్వరం మమ్మీ, అస్సలు ఇసమంత కూడా తగ్గలేదు, 105 నుంచి కనీసం 102 వరకు కూడా రావట్లేదు, మాకు వల్ల కాదు, ఇక మీ ఇష్టం అని చెప్పేసి పంపించేశారు మమ్మీ, హాస్పిటల్లో ఉంచట్లేదు. అదేమన్నా అడిగితే కరోనా టెస్ట్ చేస్తేనే మేము జాయిన్ చేసుకోవటానికి అవుతుందని చెప్తున్నారు మమ్మీ అనేసి అన్న. వెంటనే ప్రేయర్ చేశారు మమ్మీ. ప్రేయర్ చేసి, నాన్న ఎవరో చేతబడి చేస్తే బాబు బయటికి వెళ్ళేటప్పుడు దీన్ని దాటాడు నాన్న, అయితే రేపు పౌర్ణమి కాబట్టి రేపుటితో క్లోజ్, అంటే బాబు చాప్టర్ క్లోజ్ రేపుటితోటి. కానీ ముందుగా దేవుడు నాకు చూపించడము, నీకు ప్రేరేపణ కలిగి నువ్వు నాకు ఫోన్ చేయటము రెండు ఒకసారి జరిగినాయి నాన్న అనేసి అనేసరికి చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి మరి ఎలా మమ్మీ అనేసానంటే, నాన్న బాధపడద్దు, అవిశ్వాసం తెచ్చుకోవద్దు, విశ్వాసంగా నువ్వు దేవుడిని అడుగు, ప్రేయర్లో ఉండు. అయితే నువ్వేం చేస్తావంటే బయటకు వచ్చే వీల్లేదు కాబట్టి ఒక 3 రోజులు లోపల ఒక రూమ్లో పెట్టించు బాబుని, కనీసం టాయిలెట్ కూడా నువ్వు బయటికి తీసుకురావద్దని చెప్పేసి చెప్పారు. అసలు ఒక్క టాబ్లెట్ కూడా ఇక నేను ఎప్పుడైతే మమ్మీ గారు చెప్పారో అప్పటి నుంచి టాబ్లెట్లు కూడా నేను ఏమీ వేయలేదన్నయ్య బాబుకి. భార్యాభర్తలు ఇద్దరము కూడా ఆ బాబు పక్కన ఉండి ప్రేయర్ చేస్తూ ఉన్నాం ఆ 3 రోజులు కూడా. ఈ 15 రోజులు ఏం తినని పిల్లోడు ఒక రోజు అయిపోయింది. రెండో రోజు మధ్యాహ్నం మమ్మీ నాకు ఆకలి అవుతుంది మమ్మీ అని వాడే లెగిసి అన్నం తిన్నాడు. అప్పటి వరకు నేనేం చేయలేదు. అప్పటి వరకు అన్నారు మమ్మీ, నాన్న అప్పుడప్పుడు నిమ్మకాయ అయితే తాగించు, నిమ్మకాయ నాకించు నాలుక మీద, తాగించొద్దు కానీ నాకిచ్చమన్నారు. సరే అయితే అని అప్పుడప్పుడు నిమ్మకాయ నాకించేదాన్ని. నిమ్మకాయ నాకించేదాన్ని. నాకిచ్చిన తర్వాత రెండో రోజు మధ్యాహ్నం వీడు అడిగాడు, మమ్మీ అన్నం కావాలి మమ్మీ అని. మూడో రోజుకి మొత్తం జ్వరం లేదన్నయ్య, ఏమీ లేదు, లెగ్స్ కూర్చొని వాడి పని వాడు చేసుకుంటున్నాడు. ఓపిక లేదు, అయినప్పటికీ వాడు బ్రష్ వాడే చేస్తున్నాడు. లేచాడు, మమ్మీ నేను బయటికి వెళ్తాను మమ్మీ అంటే, లేదు నాన్న మమ్మీ బయటికి వెళ్ళొద్దన్నారు. 3 రోజులు దాటిన తర్వాత బయటికి పంపించమన్నారు నాన్న, ప్రేయర్ చేయించమన్నారు. సరే నువ్వు స్నానం చేసి రెడీగా ఉండు, నేను నాన్నని బండి తీయమని అక్కడ గుట్టకాడికి వెళ్దాం అనేసి అని అంటే, సరే నాన్న అని వాడే స్నానం చేశాడు అన్నయ్య. ఎప్పుడైతే మమ్మీ ప్రేయర్ చేశారో అప్పటి నుంచి నా కొడుక్కి మళ్ళీ ఇప్పుడు వరకు జ్వరం రాలేదన్నయ్య. ఇది దేవుడి కార్యం కాదంటారా?
అవునమ్మా.
అన్నయ్య? ఈ అడవుల్లో ఉన్న నేను కరోనా టైంలోని మమ్మీ గారి దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు నాకు.
దానికి సాక్ష్యం మా ఊరోళ్ళు, మా కుటుంబీకులు అందరూ ఉన్నారు. ఈ ఊర్లో కూడా అన్నయ్య మా ఈ 3 గ్రామాలే, మా 3 కుటుంబాలే మేము దేవుణ్ణి అంగీకరించింది. 3 కుటుంబాలు అంగీకరించినప్పటికీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేయటం మూలన ఈ గ్రామం ఇంకా అభివృద్ధిలోకి రాలేదన్నయ్య. కేవలం మా ప్రార్థన, మమ్మీ గారి ప్రార్థన బట్టే మేము ఇలా నెట్టుకుంటూ వస్తున్నాం. ఎప్పుడైతే అలా అన్నారో అప్పటి నుంచి ఇప్పుడు వరకు అన్నయ్య మాకు అప్ అండ్ డౌన్ 500 కిలోమీటర్లు వస్తుంది ఖమ్మం. ప్రతి సండే మిస్ అవ్వకుండా వెళ్తాం మేము ప్రేయర్కి.
అవునా?
అడగండి అన్నయ్య, పలానా నిర్మల చింతూరు దగ్గర తులసిపాక అని అడగండి, మమ్మీ చెప్తారు మీకు. అయితే ఇక్కడ ఎవరైతే చేతబడి శక్తులతో ఉంటారో ప్రతి అమావాస్యకి, ప్రతి సండే అంటే తగ్గేంత వరకు నా ఖర్చులతో నేను తీసుకొస్తాను మమ్మీ గారి దగ్గరికి. అలాగా బతికినోళ్ళు ఒక 50 మంది పైనే ఉన్నారు అన్నయ్య ఈ ఊర్లో.
అమ్మా.
వీళ్ళకి ఏంటంటే ముందు స్వస్థత కావాలి. స్వస్థత ఉంటేనే వీళ్ళు దేవుడిని అంగీకరిస్తారు. వీళ్ళు ఎక్కువ కోయ వాళ్ళు తెలుసు కదా అన్నయ్య, కోయ వాళ్ళు వీళ్ళంతా.
ఓకే.
వీళ్ళు వచ్చినమ్మటే వీళ్ళకి స్వస్థత వస్తేనే ఆ వీళ్ళ దేవుడు మంచోడు కనుక వీళ్ళ దేవుడిని నమ్ముకుంటాము అన్నట్టుగా మాట్లాడతారు వాళ్ళు. చావు చివరి అంచుల వరకు వెళ్ళిన వాళ్ళని కూడా నేను తీసుకెళ్ళాను అన్నయ్య ఇక్కడి నుంచి. మరి వీళ్ళందరూ బ్రతికారంటే దేవుని కృప కాదంటారా అన్నయ్య?
దేవుడు కృపే అమ్మా, కాదనట్లేదు.
కానీ మరి ఆ నీలరాజు గారు ఎందుకు అలా పెడుతున్నారో, ఆయన కూడా ఒక పాస్టరే కదా అన్నయ్య. ఇలా పెట్టడం వల్ల హిందువులకి మనం ఎంత లోకు అవుతున్నామో ఆయన అసలు అర్థం చేసుకోవట్లేదు. స్వస్థత లేవు అంటారు. ఇలాగా అనుభవించిన వాళ్ళని ఒక్కొక్కళ్ళ ద్వారా ఫోన్లు మాట్లాడితే తెలుస్తుంది అన్నయ్య ఆ బాధ ఏంటో.
అవునమ్మా.
ఇంకొక 10 నిమిషాల్లో చనిపోయిన వాళ్ళు, చనిపోబోయే వాళ్ళు, ఊపిరి చివరి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు అన్నయ్య మమ్మీ గారి దగ్గర స్వస్థత పొందిన వాళ్ళు.
అవును.
కానీ ఎవరితో మాట్లాడాలో తెలియక, ఎలా మాట్లాడాలో తెలియక చాలా మంది ముందుకు రావట్లేదు అన్నయ్య. ఇప్పుడు నిన్న మీరు మాట్లాడిందే నేను చూసాను. నిన్న ఒక సిస్టర్ మాట్లాడింది బందర్ నుంచి.
అవును.
ఆ సిస్టర్ కూడా నాకు తెలుసు. అయితే ఆమె మాట్లాడడం చూసి ఆహా మేము కూడా ఇలా మాట్లాడొచ్చు, విశ్వాసులమైతే ఏమైంది, మనకు జరిగిన కార్యమే కదా మనం చెప్పేది అందులోని అని చెప్పి అది చూసి మీకు ఫోన్ చేయడానికి కారణం అన్నయ్య. మమ్మీ గారికి చాలా సపోర్ట్ ఇస్తున్నారు, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము. లేదు విశ్వాసపరంగా విశ్వాసులుగా మీరు పలానా చోటికి రమ్మంటే ఖచ్చితంగా వస్తామన్నయ్య.
అమ్మగారిలో నిజాయితీ ఉంది కాబట్టి నేను సపోర్ట్ చేయాలనుకున్నామ్మా. సపోర్ట్ అంటే నా వంతు ఏం లేదు. మీలాగా ఎవరైతే సాక్ష్యం ఆమె గురించి సాక్ష్యం చెప్తారో ఆ సాక్ష్యాన్ని ప్రజలకు వినిపించడమే నేను చేసే సహాయం. నేనేమో సహాయం చేయట్లేదు కానీ అమ్మగారికి చూసిన నేను మొత్తం వాళ్ళ పరిస్థితులన్నీ మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అంటే వాళ్ళకి ఇంకా లోక జ్ఞానం ఎక్కువ తెలియదు, మొత్తం బైబులు ప్రార్థనలు తప్ప ఏం తెలియదు వాళ్ళకి. చాలా సంతోషం అమ్మా. 500 కిలోమీటర్ల నుంచి వెళ్ళి ఎంతమంది ఇబ్బందులు ఉన్న వాళ్ళు నేను సేవ్ చేసిన అమ్మగారి దగ్గర తీసుకుపోయా అంటే చాలా సంతోషం.
ఇంకొక చిన్న సాక్ష్యం అన్నయ్య, మా గ్రామం నుంచి ఇంకొక 15 కిలోమీటర్లు అడవి ఉంటది.
ఇంకా అమ్మ చెప్పు.
అచ్చంగా గుట్టలే ఉంటాయి.
ఉమ్,
ఊరనేది ఎక్కడ తగలదు.
ఉమ్,
కాలి నడక మీదే వెళ్ళాలి.
ఓకే.
అయితే అక్కడ ఒక 24 కుటుంబాలు ఉంటాయి అన్నయ్య.
ఉమ్,
నేను వ్యాపారం చెప్పాను కదన్నయ్య, వాళ్ళు నాకు చీపుర్లు తెస్తా ఉంటారు.
ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళతోటి నేను చెప్తాను, ఒరే దేవుణ్ణి నమ్ముకోండిరా అంటే వాళ్ళు ఎప్పుడు అమ్ముకోవటం, తాగటము, తినటము, పడుకోవటము, వేరే పని లేదన్నయ్య వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
10,000 రాని 20,000 రాని ఆన్ the స్పాట్లో గంటలో అవగొట్టాలి వాటిని.
ఉమ్,
అలాంటి మనుషులు వాళ్ళు.
ఉమ్,
ఒకవేళ చచ్చిపోయినా సింపుల్ గా తీసుకెళ్లి పడేస్తారు అంతే. వాళ్ళు ఏం కనీసం ఏడవను కూడా ఏడవరు వాళ్ళు.
అమ్మా.
ఆ గ్రామంలోని ఒక అతను చెప్పాడు, వాళ్ళ గ్రామస్తుడే, ఇట్లా నెలకి ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు, ఎందుకు చనిపోతున్నారో నాకు తెలీదు, కానీ చనిపోతున్నారు అనేసరికి చాలా బాధపడ్డా నేను.
ఉమ్, ఉమ్,
ప్రేయర్లో పెట్టి నేను ఇక్కడి నుంచి అమ్మగారికి ఫోన్ చేసి అడిగాను, మమ్మీ పలానా ఊరుంది ఏరువాడ, 15 కిలోమీటర్లు, ఏ వెహికల్ వెళ్ళే ఇది లేదు, కాకపోతే నెలకి ఒక ముగ్గురు అలా చనిపోతున్నారు మమ్మీ, ఏం చేయమంటారు మమ్మీ అని నేను అడిగాను.
ఉమ్, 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 ఉమ్. నెలకు ముగ్గురు.
నెలకి ముగ్గురు.
ఉమ్,
అయితే ఒక్క 10 నిమిషాలు నాన్న నేను ప్రేయర్ చేస్తాను, ప్రేయర్ చేసి మీకు చెప్తాను అనేసి లైన్లోనే ఉన్నాను. ప్రేయర్ చేశారు మమ్మీ.
ఉమ్,
ప్రేయర్ చేసి, నాన్న ఒక చెట్టు దగ్గర ఒక దెయ్యం ఉంది,
ఉమ్,
అయితే ఆ దెయ్యం ప్రతి ఒక్క మనిషిని తింటా ఉంది, నేను క్లారిటీగా చూశాను అని చెప్పి మమ్మీ అన్నారు.
ఉమ్, ఉమ్,
మమ్మీ మరి దానికి సొల్యూషన్ లేదంటారా అంటే, నాన్న మనం అక్కడికి వెళ్ళి వర్షిప్ జరిపించాలనేసి అన్నారు.
ఉమ్,
మనిషి వెళ్ళే మార్గము, కానీ మమ్మీ ఎక్కలేరు ఆ ప్రాంతం, అచ్చంగా గుట్టలే, ప్లెయిన్ రోడ్డు కాదు,
ఉమ్.
రాయి రాయి పట్టుకొని ఎక్కాలి.
అమ్మా.
ఒక మనిషి సపోర్ట్ కూడా ఉండదన్నయ్య, ఎందుకంటే పక్కన మనిషి నుంచోటానికి కూడా అవదు, ఏమన్నా స్లిప్ అయిపోయామా లోయలో ఉంటాం.
వామ్మో! ఆ!
అలాంటి గ్రామం నేను ఎక్కించాను అన్నయ్య మమ్మీని, కేవలం వాళ్ళ కోసం.
ఓ my ఉమ్,
ఏంటి వీళ్ళందరూ మారితే వీళ్ళు దేవుని గురించి తెలుసుకుంటారు అని ఎక్కించాను అన్నయ్య.
ఉమ్,
ప్రయాసపడి చాలా మంది వచ్చారు వాళ్ళు కూడా. ఇలా ఉంటదంటే రాము అన్న మాట అయితే మమ్మీ గారు మాట్లాడలేదు, కానీ ఆత్మలు రక్షింపబడతాయి అంటే మాత్రం మమ్మీ వచ్చారు.
నాన్న ఇలాంటి సేవే నాకు కావాల్సింది అని.
ఆ!
వచ్చిన తర్వాత వెళ్ళి దిగేటప్పుడు అన్నయ్య మమ్మీ వెన్నెముక జరిగింది.
హ్మ్.
ఆ విషయం మాకు తెలియదు అన్నయ్య.
హ్మ్.
మేము తీసుకెళ్ళాము, వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు అని మేము ఎంత మట్టుకి ఈ కోణంలోనే ఆలోచించాను నేను.
హ్మ్.
ఇక్కడ నుంచి మమ్మీ అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మీ గారు లెగట్లేదు, మమ్మీ గారికి బాగోలేదు అని వాళ్ళు ఫోన్ చేసి మాకు చెప్పేంత వరకు మాకు తెలీదు.
హ్మ్.
అదేంటి ఎందుకు బాగాలేదు, ఏం జరిగింది అని నేను కొండలన్నయ్యకి ఫోన్ చేశాను.
హ్మ్.
అన్నయ్య ఏంటి మా అన్నయ్య అంటే, నాన్న డిస్క్ కొంచెం బెనికిందిరా మమ్మీది, బాగాలేదు అనేసి 2 నెలలు మంచం మీద ఉన్నారు అన్నయ్య, లెగలేదు.
హ్మ్.
అసలు కనీసం టాయిలెట్కి కూడా వెళ్ళే పరిస్థితి కాదు మమ్మీది.
హ్మ్.
అయ్యో ఏంటి ఎన్ని ఆత్మలు రక్షించామని నేను అక్కడికి తీసుకెళ్లి బాధ పెట్టానా అని మా ఫ్యామిలీ మొత్తం మేము బాధపడి ఏడ్చామన్నయ్య.
హ్మ్.
ప్రభా నీ ఆత్మల కొరకే కదా మేము అక్కడికి తీసుకెళ్ళింది, నీ ప్రేమను చూపించడం కొరకే కదా, ఎందుకు ఇలాగా అని వెళ్ళి మమ్మీ గారిని అడిగితే మమ్మీ గారు ఏడ్చారు.
హ్మ్. హ్మ్.
అమ్మా నాకు బాధ లేదు, కానీ వాళ్ళు మారితే నాకు అంతే చాలు అనేసి అన్నారు.
హ్మ్.
ఈ రోజు కన్నయ్య 6 కుటుంబాలు మారినాయి.
హ్మ్.
6 కుటుంబాలు మారి అంత దూరం నుంచి ఇక్కడికి చర్చికి దిగుతారన్నయ్య వాళ్ళు గుట్టల మీద నుంచి.
Oh my God! Okay.
4 కుటుంబాల వాళ్ళు బాప్తీసాలు తీసుకున్నారు.
హ్మ్.
ఇక్కడ నుంచి నేను ఖమ్మం తీసుకెళ్లి బాప్తీసాలు ఇప్పించాను వాళ్ళకి.
హ్మ్.
ఇది దేవుని కార్యం కాదంటారా అన్నయ్య?
దేవుడి కార్యం అమ్మా.
దగ్గర దగ్గర 20 మంది పిల్లల్ని తీసుకెళ్లి నేను జాయిన్ చేశాను క్రిస్టియన్ హాస్టల్లో.
ఓకే.
దేవుని ప్రేమ ఉండబట్టే కదా, దేవుని కార్యాలు చూడబట్టే కదా మనం ఇలాంటివి చేసేది.
అవును. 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 అవును.
వాళ్ళలో ఒక ఆమెకి కాళ్ళు చేతులు పూర్తిగా చచ్చుబడిపోయినాయి అన్నయ్య. లేదు మనిషి లేదు, ఆప్షన్ లేదు.
హ్మ్.
వాళ్ళు కిందకి దింపేసి, మమ్మీ నీకు గాని మంచి అనిపిస్తే, అంటే ఈమె బ్రతికితే మాకు అప్పచెప్పు, లేదు అంటే మేము ఇక్కడే పడేసి వెళ్ళిపోతామని చంటి బిడ్డని 2 నెలల పాపతో గర్భిణిని ఇక్కడ వదిలేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మమ్మీ మనకి ఇది ఆప్షను, ఈ అమ్మాయి బ్రతికితేనే మిగిలిన వాళ్ళందరూ మారతారు మమ్మీ అని నేను మమ్మీతో పర్సనల్ గా మాట్లాడి, మమ్మీ మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఈ అమ్మాయి బ్రతకాల.
హ్మ్.
వాళ్ళు నాతో ఛాలెంజ్ చేశారు, ఈ అమ్మాయి బ్రతికితేనే మేమందరం దేవుణ్ణి నమ్ముకుంటాము, ఈ దేవుడే నిజమైన దేవుడు అని నమ్ముకుంటామని ఛాలెంజ్ చేశారు అన్నయ్య.
హ్మ్. హ్మ్.
ప్రభా ఇది నాకు నువ్వు ఇచ్చిన అవకాశం కాబట్టి ఈ అమ్మాయిని ఒక కారు మాట్లాడుకొని ఖమ్మం తీసుకెళ్ళాను అన్నయ్య.
హ్మ్.
ఒక 3 రోజులు 5 రోజులు ఉంచాను ఖమ్మంలోనే.
హ్మ్.
ఆమెతో పాటు ఆమె భర్తను వదిలేశాను.
హ్మ్.
మమ్మీ ఏమైనా మీ దగ్గర ఉంచండి అంటే మమ్మీ వెంటనే ప్రేయర్ చేసి, నాన్న ఈమెకి ఏం కాదు, ఈమె ఎలా అయితే వచ్చిందో మళ్ళీ అలాగే నేను పైకి పంపిస్తానని చెప్పి మమ్మీ మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
మమ్మీ మాట అంటే మాకు చాలా విశ్వాసం అన్నయ్య, ఎందుకంటే దేవుడు ఎప్పుడు మమ్మీలో ఉండి మాట్లాడతారు కాబట్టి చాలా విశ్వాసం.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఇక్కడ వదిలేస్తున్నాను మమ్మీ అంటే, వదిలే నాన్న ఏం కాదు, నేను ప్రేయర్ చేసి ఆమెకి స్వస్థత వచ్చేంత వరకు ఇక్కడే ఉంచుదాం అనేసి అన్నారు.
ఉమ్, ఉమ్,
సరే మమ్మీ అని, కనీసం మీరు ఎలాగుంటున్నారు రా అని కూడా నేను వాళ్ళకి ఫోన్ చేయలేదండి ఆ రెడ్లకి, వాళ్ళకి ఏమీ తెలీదు.
ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళు ఏం చేశారు, సరే మమ్మీ నువ్వు చెప్పావు కదా మేము ఇక్కడే ఉంటామని అంటే అన్నయ్య, ఈ రోజున ఇద్దరు బిడ్డల తల్లి ఆమె పైనుంచి వస్తది, మళ్ళీ ఇక్కడ నుంచి పైకి వెళ్తది.
ఉమ్, ఉమ్.
వాళ్ళ కళ్ళారా దేవుని కొండ మీద నుంచి దిగుతది, చీపుర్లు పట్టుకొని పిల్లోడిని ఎత్తుకొని దిగుతది.
పైనుంచి అంటే కొండలా? ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇక్కడ నుంచి అలాగే మళ్ళీ పైకి వెళ్తది, ఏరువాడు ఎక్కుతుంది.
ఉమ్, ఉమ్,
ఇది ఏరువాడు అన్నయ్య గ్రామం. ఒకవేళ మీరు కొట్టుకున్నా గూగుల్లో వస్తదేమో నాకు తెలీదు, కాకపోతే చెప్తున్నాను మీకు.
ఉమ్, ఉమ్.
ఇది దేవుని కార్యం కాదంటారా అన్నయ్య?
దేవుడు ఉన్నాడమ్మా, దేవుడు ఉన్నాడు. అమ్మగారు.
కళ్ళతో ఆమె స్వస్థత పడడం ఆ గ్రామం అంతా చూశారన్నయ్య.
ఉమ్, ఉమ్,
వెళ్ళి ప్రయాస పడ్డాము. ఎన్ని కుటుంబాలు మారినాయి అన్నయ్య? దగ్గర దగ్గర 6 కుటుంబాలు మారినాయి. ఇంకొక 2 కుటుంబాలు రావటానికి చూస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇది దేవుని కార్యమే కదన్నయ్య, ఆయన అలా పెట్టడానికి.
అవును. ఉమ్.
చాలా బాధ అనిపిస్తుంది అన్నయ్య, చాలా ఏడుపు వస్తుంది ఆయన మాటలు వింటుంటే.
ఏం కాదులేమ్మా, ఏ చెడైనా మన మంచికే. అమ్మగారికి దేవుడు మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి అనేక ఆత్మలను రక్షించడానికి ఆయన దృఢమైన సంకల్పం ఆమెతో ఉంటది. మీ అందరికీ మంచి దీవెన ఉంటది. ఏం కాదు, ఆ అంతా సజావుగా సాగుతుంది. ఓకేనా? ఏం బాధపడకు.
అలాగే జరగాలని ప్రేయర్ చేస్తున్నాను అన్నయ్య.
చెయ్యమ్మా, చెయ్యమ్మా, ఏం పర్వాలేదు.
మీరు ఇస్తున్న ఈ మాత్రం సపోర్ట్ ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు, కానీ దేవుని ప్రేరేపణ బట్టి మీరు ఇస్తున్న సపోర్ట్ కి మీకు చాలా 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 వందనాలు అన్నయ్య.
ఉమ్, ఉమ్, ఉమ్. నేను సపోర్టు ఇచ్చేవాడిని కాదమ్మా. ఆమెలో నిజాయితీ చూసా దగ్గరకెళ్ళి. ఒక నాకు కొద్దిసేపట్లోనే ఆమె ఎవరో నాకు కనిపించింది. దానివల్ల నేను ఆమెకి అరే ఈమెలో నీతి ఉంది అని నేను వెదకి ముందుకు సాగడం జరిగింది. నా సహాయం ఏం లేదు, కొంచెం సహాయమే. మీలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన ఆ సాక్ష్యాలని యూట్యూబ్లో పెట్టి వాళ్ళ పైన వస్తున్న ఆరోపణలకి ఇవి తప్పు అని నిరూపించడం తప్ప ఇంకా చేసేది ఏం లేదు. నా సహాయం ఇది మాత్రమే. ఇంకా దేవుడు మనందరికీ తోడుగా ఉండి మనందరిని ముందుకు నడిపించాలని కోరుకుంటా ఉన్నా. Thank you so much అమ్మా.
సరే అన్నయ్య, thanks అన్నయ్య, వందనాలు.
ఓకే అమ్మా, ప్రైజ్ లాడమ్మా.
ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
Praise lord.